ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
హలో సరళ,
రండి.
నీకు సితారంటే ఇష్టం కదూ?
అవును.
నా సితారంటే మరీ ఇష్టం కదూ? అదే రవిశంకర్ సితారంటే?
I love it.
అదే రవిశంకర్ స్వయంగా వచ్చి నీ ఎదురుగా వాయిస్తానంటే
Oh, it's a thrill.
ఆ థ్రిల్లే నీకు చూపించబోతున్నాను.
నిజంగానా?
ఇవాళ గాంధీ మహల్లో రవిశంకర్ గారి సితార్ ప్రోగ్రామ్ ఉంది. నాకు రెండు పాసులు వచ్చాయి. నువ్వు వస్తానంటే నేను తీసుకెళ్తాను.
మరి మీ శ్రీమతి?
ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అందట వెనకడుకో ఇల్లాలు. ఆవిడే ఇంట్లో ఉంటే నాకీ సితారెందుకు? నువ్వు రాగలవా?
ఓకే, ఆయనతో ఒకసారి చెప్పి. అవును, పాసులు రెండే ఉన్నాయన్నారుగా, మరి ఆయన రావాలంటే?
దాందే ఉంది, ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది.
ఏమిటి గురు ఇందాక నుంచి కొడుతున్నావు? ఎక్కడికి? ఇంటికా? ఇలా ఇవ్వు, నేను ట్రై చేస్తాను.
ఎంగేజ్డా? సరే, ఎలాగో ఆయన వచ్చే టైం అయింది, ఈ లోపల నువ్వు రెడీ కావచ్చుగా.
అలాగే
హలో, గాంధీమహల్ అండి?
అవునండి.
నేను సితార్ జనార్దన్ మాట్లాడుతున్నాను.
ఓ మీరా?
అవునండి, నాకు ప్రోగ్రామ్కి రెండు పాసులు పంపించారు. దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా?
అలాగే sir.
Okay, thank you.
Ring అవుతుంది. హలో,
Hello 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 hello
ఏమిటి గురు సితారా? ఫోనే కాదు, నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట. బాగుంది గురు. సితార ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే.
హలో, good evening. Sarala, ఆయన వచ్చేశారు.
వస్తున్నా. సరిగ్గా టైంకి వచ్చారు, వెళ్దానండి.
ఎక్కడికి?
రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్కి ఆయన పాసులు తీసుకొచ్చారు.
నేను వస్తానని నీతో చెప్పానా?
నేను వెళ్దాం అనుకోలేదు, ఆయన పాసులు తెస్తే.
తెస్తే వెళ్ళు. నాకు సితారులు కచేరీలంటే చాలా అసహ్యం.
సారీ జనార్దన్ గారు, మీరు వెళ్ళండి.
It's all right.
వెళ్ళు అంటే ఏమిటి మీ ఉద్దేశం? వెళ్లేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాన్ని కాను.
వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యావు.
అవును, మీరు వచ్చాక చెప్పి తీసుకెళ్దామని.
ఫార్మాలిటీ కోసం చెప్పెళ్దాం అనుకున్నావు. నేను ఆలస్యంగా వచ్చుంటే?
వెళ్ళుండేదాన్ని కాదు.
వెళ్ళందానివే అయితే నే వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబై వెళ్ళేదానివి.
నేను ఫోన్ చేశాను, ఆ ఫోన్ ఎంగేజ్ చేసి వచ్చింది.
నిన్ను ఎంగేజ్ చేసేవాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోను ఎంగేజ్గానే ఉంటుంది.
అప్పరా అప్పరా రేయ్,
ఏంటండి
నాకు వంద రూపాయలు కావాలరా.
సడన్ గా కావాలంటే ఎక్కడి నుంచి దానండి?
సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా. ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండదు కదా, ఆ ఆఫీసర్ గారు కూడా నీ దగ్గరికి వస్తారు.
అంతేనంటారా?
అంతే కదా మరి, ఊళ్ళో వాళ్ళందరూ ఈ మాట అనుకుంటున్నారు.
అనుకుంటున్నారండి? అయితే తీసుకోండి.
Thanks.
ఏమండో ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి చెప్తున్నా. వడ్డీ ఇప్పుడే తీసేసుకోమంటారా?
అప్పుడు ఇస్తాలే. ఒరే, నీతో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటండి అది?
నువ్వు ఇంత సంపాదించున్నావు కదరా, మీ ఆవిడని ఎందుకురా పనికి పంపుతా?
దాన్నే ఉందండి, స్వతంత్ర దేశం ఇది. మగోడు స్వతంత్రంగా బతకాల, ఆడది స్వతంత్రంగా బతకాల. నా కాలం మీద నేను నిలబడుతున్నా, దాని కాలం మీద అది నిలబడుతుంది. నా డబ్బుతో నేను తాగుతున్నా, దాని డబ్బుతో షేర్లు గేర్లు కొనుక్కుంటది. ఇండిపెండెన్స్.
ఇండిపెండెంట్ ఆడదు నాలుగు చోట్ల పనిచేస్తుంటే
పని చేస్తే
నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా. మీ ఆవిడ హెడ్ మాస్టర్ గారి ఇంట్లో పనిచేస్తుంది కదా, నీకు తెలుసో తెలియదో గాని హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడకి.
నీలాంటి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడవాళ్ళు కిరసనాయలు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా. నా బలం గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిదిరా? పేగులు తీసేస్తాను నా యాల పోతలకి.
మావా, నా మీద నీకెంత నమ్మకం?
పోసి పిచ్చిదానా, నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే? నేనేమన్నా శ్రీరామున్నా ఎవడో ఏదో కూశాడని సీతను తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి? ఆ రాముడు నిప్పును నమ్మాడు, కానీ సీతను నమ్మలే. సీత తప్పంట, నిప్పు ఒప్పంట. నిప్పులో దూకితే సీత ఒప్పయిందంట. అదొక రామాయణం అంట, ఆయన ఒక దేవుడు అంట. మొగుడుని అనుమానించే పెళ్ళాం, పెళ్ళాన్ని అనుమానించే మొగుడు, వాళ్ళు అసలు మొగుడు పెళ్ళాలు కానే గారు.
సరళ, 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 సరళ.
ఎంతసేపు?
మీరు లేటుగా వస్తానన్నారుగా.
తొందరగా రావడం తప్పైపోయిందా?
మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను. పైనుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యమైంది. ఏ
ఏం లేదు, నథింగ్.
ఏమిటండి?
ఏం లేదు, నథింగ్. తలుపేసుకోవడం కూడా మర్చిపోతున్నావా?
మర్చిపోయాను. ఏ
ఏం లేదు, నథింగ్.
ఏమిటండి అసలు ఇవాళ మీకేమైంది?
ఏం లేదు.
ఏమిటండి ఇవాళ ప్రతిదీ వింతగా చూస్తున్నారు?
నేను నీకు వింతగా కనిపిస్తున్నాను, నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు. మొత్తానికి ఇల్లంతా సంతైపోయింది. పని లేదు, పాట లేదు. సితార్ వీడికొక్కడికే తెలుసు, వీడొక్కడే వాయిస్తున్నాడు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. చిచి, మనుషుల్ని పడుకోనివ్వడు, కూర్చోనివ్వడు, నిద్రపోనివ్వడు, ఆలోచించనివ్వడు. ఎదుటి వాళ్ళకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. చిచి, ఉదయం లేచి లేవగానే నీ సుప్రభాతం మేము వినాలనుకున్నావా? నీకు పని లేకపోతే ఇంకెవరికి పని లేదనుకున్నావా? ఎదుటి వాళ్ళు నిద్రపోనివ్వు, కూర్చోనివ్వు, ఆలోచించనివ్వు, బ్రతకనివ్వు. చిచి, రాను రాను మనశ్శాంతి లేకుండా పోతుంది. పాలలో పంచదార వేసావా, ఉప్పేసావా?
మీ చేయి భార్య చేతిని పట్టి ఉండదండి, భర్త మనసును పట్టి ఉంటుంది.
అంటే నా మనసు ఉప్పుగా ఉందంటావా?
కాదు, మీ నాలుగుకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది.
మీ గురించి నాకు తెలియదుగా, కొన్నాళ్ళు పోతే అది చెప్తాను. ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను గనక.
సరిగ్గా టైంకి వచ్చారు, వెళ్దానండి.
ఎక్కడికి?
రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్కి ఆయన పాటలు తీసుకొచ్చారు.
ఎందుకండి బతిమాలతారు? నేను పాడిస్తాను, నా సితార పాడిస్తుంది.
సరళ, సరళ,
ఏమిటండి?
నేను బాంబే వెళుతున్నాను.
బాంబేనా? ఎంత సడన్ గానా?
అవును, చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారు ఫోన్ చేశారు. రావడానికి నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుందా?
ఇంకో రోజు ఎక్కువ కూడా కావచ్చు.
ఈ మాట ముందే చెప్పుంటే నేను ఇంటికెళ్ళి వచ్చేదానిగా.
ఏ, ఇప్పుడు మాత్రం వచ్చిన నష్టమే ఉంది? నాలుగు రోజులేగా, ఇంట్లోనే ఉండు. అయినా నీకు బోరు కొట్టకుండా ఉండటానికి సీతారుందిగా. సారీ జనార్దన్ గారు, పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను. ఆ కోపమంతా మీ మీద చూపించాను.
It's all right, take it easy.
నేను బాంబే వెళుతున్నాను, రావడానికి నాలుగు రోజులు అవుతుంది.
అలాగా?
సరళను కూడా అనవసరంగా కేకలేశాను. తను మూడిగా ఉంటుంది. వచ్చేంతవరకు మీరు కంపెనీగా ఉండండి. వస్తాను.
ఎవరది? ఎవరది? మిమ్మల్ని బయటికి రండి. మిమ్మల్ని మర్యాదగా బయటికి రండి.
ఎక్కడికి?
ఇంటికి.
ఏ ఇంటికి?
మా ఇంటికి.
ఇది నీ ఇల్లు కాదా?
కాదు.
ఎందుకు కాదు?
ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యని పరీక్ష చేశాడో, ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు, ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం.
భర్త ఆఫీసుకు వెళ్ళగానే మరొకడు ఇంట్లో చేరి భర్త ఆఫీసు నుంచి వచ్చే వరకు వాడితో కాలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతివ్రత. ఆ కాపురం ఒక కాపురం స్వర్గం కదూ?
పిచ్చివాడి చేతిలో రాయంతో, అనుమానస్తుడు బుర్రలో ఆలోచన అంతే.
అనుమానం ఈనాడు నాకు కొత్తగా రాలేదు, ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది.
వచ్చింది, కానీ మీలా బీరువా వెనకల నిలబడలేదు, మంచం కింద దాక్కోలేదు.
ఎలా అయితేనే అనుమానించాడుగా, అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు, సీతనేలా భయపడి పారిపోనూ లేదు.
రాముడు రాక్షసుడు కాకపోవచ్చు, మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు, కానీ నేను పిచ్చి సీతను కాను, నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి.
ఎలా నిరూపించుకోగలవు తప్పు చేశాక?
ఇన్నాళ్ళు ప్రేమించడానికి మనసు ఒకటే చాలనుకున్నాను, కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను.
నిజమే, భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి.
గుడ్డివాడికి కళ్ళజోడు పెడితే ఎంతో, మీకు నిజం చెప్పినా అంతే.
గుడ్డివాణ్ణి కాబట్టే పట్టపగలు ఇంత కథ నడిపావు.
కథలు చదివే వాళ్ళకే తెలుసు కథలు అల్లడం. మిస్టర్ భరత్, కథలు కథలే, జీవితాలు కాదు. కథకి జీవితానికి తేడా తెలీదు మీకు.
నా తేడా నాకు బాగా తెలుసు. ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలో భార్యాభర్తలు కన్నీళ్లతో కలుసుకుంటారు. కానీ ఇది జీవితం. ఓసారి నువ్వు ఈ గడప దాటి వెళితే మళ్లీ కలుసుకోవటం అంటూ జరగదు.
మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది బ్రతికుండగా అనుకోదు.
ఇది నరకం, నేను యముణ్ణి.
యముడు ఆయన ధర్మరాజు. ఆయనకి నీతి నిజాయితీ తెలుసు, ధర్మం అధర్మం తెలుసు, న్యాయ అన్యాయ విచక్షణ తెలుసు. మీకేం తెలుసు? ఆవేశం అనుమానం తప్ప.